హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ అక్టోబర్ నెలలో రెండు కీలక పథకాలను ప్రభుత్వం అమలు చేయబోతున్నట్లు అధికారికంగా అప్డేట్ వచ్చింది. ఎందుకంటే ఈ నెలలో పంచాయతీ ఎన్నికలు ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఈ రెండు పథకాలను ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పింది. ఆ రెండు పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోవచ్చు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు పొందిన వారైనా పాత రేషన్ కార్డు కలిగిన వారైనా ఈ పథకాల లబ్ధి వర్తిస్తుంది. ఇప్పటికే చాలా పథకాలను ప్రభుత్వం అమలు చేసి ఎంతో మందికి మేలు చేసింది. ఇంకా ఎవరైనా లబ్ధి పొందకపోతే ఇప్పటికే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందని ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేశారు. ఆయన ప్రకటించిన ఆరు గ్యారంటీల పథకాలలో భాగంగా ఈ రెండు పథకాలు కూడా ఉండబోతున్నాయి. ప్రత్యేకంగా రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబం ఒకే మహిళకు ఈ పథకం వర్తిస్తుంది. పంతొమ్మిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలు ration card, Aadhaar card, bank account తప్పనిసరిగా ఉండాలి. అయితే వితంతు పెన్షను, వికలాంగుల పెన్షను, వృద్ధాప్య పెన్షను ఇప్పటికే పొందుతున్న మహిళలకు ఇది వర్తించదు. అర్హత ఉన్న మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేయబడుతుంది. దసరా తర్వాత దరఖాస్తులు స్వీకరించి దీపావళి కానుకగా డబ్బులు జమ చేసే అవకాశం ఉందని ప్రభుత్వం తెలిపింది. ఇది మొదటి పథకం. రెండోది కొత్త పెన్షన్ల గురించి. రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, వికలాంగుల పెన్షన్ కోసం లక్షలాది మంది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. వీరికి కూడా దసరా తర్వాత కొత్త దరఖాస్తులు స్వీకరించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. అలాగే గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్లను రెండు వేల పదహారు నుండి నాలుగు వేల రూపాయలకి, అలాగే భవిష్యత్తులో ఆరు వేల రూపాయలకి పెంచుతామని చెప్పారు. ఈ రెండో పథకం కూడా వచ్చే రోజుల్లో అమలు చేసే అవకాశం ఉందని అప్డేట్ వచ్చింది. అయితే ఇది ప్రభుత్వ నిధులపై ఆధారపడి వాయిదా పడే అవకాశం ఉంది. మొత్తానికి అక్టోబర్ నెలలో మహిళల కోసం మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే కొత్త పెన్షన్ల కోసం అప్లికేషన్లు స్వీకరించబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండి మీ ration card, Aadhaar card, bank అకౌంట్లు, డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి. దసరా తర్వాత దరఖాస్తులు స్వీకరించిన వెంటనే దీపావళి కానుకగా పైసలు మీ ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ రెండు పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి.
ఈ వీడియోను లైక్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవడానికి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట పైన నొక్కండి. అప్పుడు ప్రతి అప్డేటు మీకు ముందుగానే వస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం నేను ఎప్పటికప్పుడు మీకు వివరాలు అందిస్తాను. Thanks for watching.